ప్రభు యొక్క ఆత్మ మీలోకి వచ్చి మిమ్మల్ని శక్తివంతులుగా చేస్తుంది, మిమ్మల్ని బలవంతులుగా చేస్తుంది. ఏ విధంగా? వాళ్ళని వీళ్ళని కొట్టేదానికి కాదు బలము, శక్తి. పాపము చేయకుండా ఉండే విధంగా శక్తి బలము మీకు అనుగ్రహించబడతాయి. పాపము చేయకుండా ఉండడానికి ఆయన శక్తినిస్తాడు, ఆత్మనిస్తాడు, జీవమునిస్తాడు, మహిమనిస్తాడు, తన శరీరమునిస్తాడు, తన రక్తమును కూడా ఇస్తాడు. తాను ఈ భూమి మీద ఏ విధంగా నిష్కలంకునిగా జీవించాడో అలాగూ నీవు కూడా నిష్కలంకురాలిగా నిష్కలంకునిగా జీవించడానికి ఆయన శక్తినిస్తాడు, బలమునిస్తాడు. అది ప్రభువు ద్వారా మీకు జరిగేటువంటి గొప్ప కృప. అందుకే ప్రభు అంటున్నాడు, తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై భూమి మీద ఏ మనుషుడైనా అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, ఇక మీదట నేను పాపము చెయ్యను ప్రభువా, నేను నీకోసం బ్రతుకుతానని ఒక తీర్మానం ఎవరైతే చేస్తారో వాళ్ళ విషయమై పరలోకములో ప్రభు సంతోషిస్తాడు. వాళ్ళ విషయమై ప్రభు పరలోకములో సంతోషిస్తాడు. ఆ సంతోషము మన హృదయంలో కూడా కలుగుతుందండి. హల్లెలూయా. అంతే కదండి.
హల్లెలూయా.
సృష్టికర్త అయిన తండ్రిని ఎప్పుడైతే మనం సంతోషపరుస్తామో ఆ పరమాత్మని యొక్క ఆత్మ మనలోనికి వచ్చి ఆ ప్రభు యొక్క ఆత్మ మనలను సంతోషపరుస్తుంది. నేను రెండు వేల నాలుగో సంవత్సరం పదో నెల పదహారో తేదీన నేను బాప్తీసం పొందాను. పొందినప్పుడు నాలో నుంచి ఒక వంద కేజీల బరువు తొలగిపోయింది. ప్రభు ఆత్మ నాలోనికి వచ్చింది. ఆ ప్రభు యొక్క ఆత్మ చేత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడిపించబడుతూ ఉన్నాను. ఆ ప్రభు ఆత్మ నాలో ఉండడం ద్వారా పాపాన్ని జయించడానికి, లోకాన్ని జయించడానికి, శరీరాశను జయించడానికి, నేత్రాశను జయించడానికి, జీవపు డంబాన్ని జయించడానికి, నేను అనే అహంకారాన్ని జయించడానికి ప్రభు నాకు సహాయం చేస్తూనే ఉన్నాడు. తనలో స్థిరపరుస్తూ బలపరుస్తూ వచ్చాడు. ఈ రోజు నన్ను పరిపూర్ణునిగా చేశాడు, పరిశుద్ధునిగా చేశాడు, నీతిమంతునిగా చేశాడు, యథార్థవంతునిగా చేశాడు, న్యాయవంతునిగా చేశాడు, జ్ఞానం ఇచ్చాడు, వివేచన ఇచ్చాడు, ఆలోచన ఇచ్చాడు, తెలివినిచ్చాడు. ఈ భూమి మీద సమస్తమును జయించడానికి నిగ్రహ శక్తినిచ్చాడు. నిగ్రహ శక్తినిచ్చే దేవుడే యేసు ప్రభు. మతం మార్చే దేవుడు కాదు. మానవునికి నిగ్రహ శక్తినిచ్చి పరిశుద్ధునిగా జీవింపజేసి తన రాజ్యములో చేర్చుకునే దేవుడే యేసుక్రీస్తు ప్రభు అండి. అందుకే మీరు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారా లేదా?